రింగి పడ్డది ఈ బోన్స్కు పడి ఏమవుతుందంటే తక్కువ అయితే అని జండు బామ్ రాసుకున్నాను.
ఉమ్. ఉమ్.
రాసుకుంటే తక్కువ కాలేదు. మళ్ళీ మూవ్ అనేది ఉంటుంది ఆ విధంగా రాసుకున్నాను, తక్కువ కాలేదు. వస్తుంది. రోజుకు మేస్త్రి పని చేస్తా, గంప ఇట్లా పట్టుకోవాలి.
ఆ.
గంప పట్టుకున్నప్పుడు కిందికి అవుతుంది, ఇది కూస్తుంది.
ఆ. ఆ.
నైట్ అంతా వండుకొని లేచే వరకు లేసలేదు.
ఆ.
అప్పుడు ఇట్లా లేపుకొని మంచి కొంచెం ఇట్లా ఫ్రీ అనుకోవాలి. ఇట్లా ఇట్లా అనుకున్న తర్వాతనే అది అవుతుంది, నాకు
ఆ, ఆ.
సెట్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
సెట్ అవుతుంది.
చేయి లేస్తుందా లేస్తలేదా?
ఇది అట్లే లేస్తుంది కానీ ఈ నొప్పి లేస మొత్తం లేస్తుంది.
సూపర్. ఎంతవరకు లేస్తుంది ఇప్పుడు? ఆ.
ఇది లేచినప్పుడు కూస్తుంది. ఇక్కడ
నొప్పి లేదు.
అచ్చా, మార్నింగ్ లేచినప్పుడు.
గడ్డ కట్టిందా లేదా పట్టుకుందా ఏమైనా అయిందా తెలుస్తలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ బొక్క
ఓకే, అదే బ్లడ్ సర్క్యులేషన్ ఇదైంది అక్కడ.
ఓకే ఓకే
ఇప్పుడు ఏం లేదు, క్లాట్ అయి ఉంటుంది.
ఇది ఒకటి, ఇగో ఇది ఒకటి దెబ్బ తాకినట్టుంది, ఇబ్బంది అవుతుంది నాకు అట్లా.
ఓకే ఓకే
దానికి ఏమైనా సొల్యూషన్ చెప్పండి సార్. అట్లా చాలా ఇబ్బంది ఉంది తెలుసా.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంది? నొప్పి ఉందా ఇప్పుడు?
ఈ మూడు నాలుగు ఐదు రోజులు ఇట్లే ఉంది నాకు.
ఆహాహా.
కాకపోతే అంటే బాగా ఇట్లా పట్టుకుని లేచిన అనుకో, లేపుకొని కొంచెం ఇట్లా అనుకోవాలి.
ఆ. ఆ.
ఇట్లా అనుకుంటే కొంచెం ఫ్రీ అవుతుంది.
ఇప్పుడు ఎంతవరకు లేస్తుంది మామూలుగా?
ఫ్రీ అవుతుంది.
మొత్తం లేస్తుంది, లేస్తే మొత్తం లేస్తుంది, కూస్తుంది.
లేపండి. ఆహా, మామూలుగా లేస్తున్నట్టు లేదు మీకు. ఒకసారి లేపు, మంచిగా లేపు,
అవును,
ఇట్లాను ఇట్లాను లేవది,
లేపు. అంతే, అంతవరకే ఉంది. మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి అంతే ఉంది. మొత్తం ఇక్కడ నాలాగా లేస్తలేదు, ఇప్పుడు నాలాగా లేస్తలేదు.
ఇక పట్టుకుంటుంది, ఇక పట్టుకుంటుంది, ఇక పట్టుకుంటుంది,
అది ఈ చేయి,
అది లేస్తుంది.
ఇక
ఈ చేయి
అది
ఇక పట్టుకుంటుంది,
లేపండి ఒకసారి. రైట్, అంతే కదా.
అంతే.
ఇక పట్టుకుంటుంది.
జరా
సో మీకు కొంచెంసేపు కడదాం. ఇది
నాకు ఒక మందు లాంటిది సార్.
చేయి పట్టు, మందు కాదు, ఇది నేను కడుతున్నా చేయికి ఇది.
మందు కాదు కానీ ఒకసారి ఆగు.
ప్రసన్న బ్రో
ఇది ఇది పెట్టండి.
ఓకే, ఉండండి.
ఇట్లనే మంచిగా సార్ చేస్తుండు కదా.
ఓకే, పది పది నిమిషాలు ఉండని. సో మామూలుగా అయితే ఇది మీకు ఇది వాడిన తర్వాత రెండు మూడు రోజులు అయితే నార్మల్గా అయిపోతుంది. సో ఇప్పుడు చూద్దాం, పది నిమిషాల్లో ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుందా, ఇరవై నిమిషాల్లో ఏమన్నా.
ఒక పది పదిహేను నిమిషాలు ఆగు,
ఓకే, నో ప్రాబ్లం, ఉండండి అట్లనే ఉండండి.
ఆడ కూర్చో.
మనం.